రాజ్ తన భార్యని తప్పు చేసిందని చెప్పి బయటకు పంపించాడు. ఈ తిను ఏడు ఎక్కువ మాట్లాడి తన భార్యని వదిలించుకున్నాడు. ఎంత చెప్పినా తన భార్యని ఇంటికి వచ్చే ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఇవన్నీ తొలగాలి అంటే ఫస్ట్ మనం ఈ వినాయక చవితి రాజుతోనే చేపించాలి. ఆ పూజలన్నీ రాజుతోనే చేపించాలి. ఆ పనులన్నీ రాజే చేయాలి. దగ్గరుండి అన్నీ రాజే చూసుకోవాలి అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే బయట నుంచి వినాయకుడికి సంబంధించిన సామాన్లు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే వినాయకుడి కోసం అయితే కారులో నుంచి వెళ్తూ అలా ఎదురైన కావ్యనైతే తెలి అనుకోకుండా గుద్దేస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే రా లేచి నీకేమైనా కళ్ళు నెత్తికెక్కాయా, డబ్బుందని అహంకారం చూపిస్తున్నావా అని చెప్పి రాజుని చూసి రాజుని తెలిసే ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది. అహం కళ్ళు బాగా నెత్తికెక్కినట్లుగా ఉన్నాయి, డబ్బు పొగరు చూపిస్తున్నావు అది ఇదని చెప్పి కావ్య అయితే రాజుని తిడుతూ ఉంటుంది. ఏ ఎక్కువ మాట్లాడుకో కళావతి, నేను నేనని తెలిసే కదా నువ్వు ఎక్కువ తిడుతున్నావు అని అంటే, ఎవరైతే ఏమి డబ్బున్న వాళ్ళు అందరూ అంతే, నెత్ కళ్ళు నెత్తికెక్కి కారు డ్రైవ్ చేస్తారు, ఎదురుగున్న వాళ్ళని చూడరు అని చెప్పి తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ అక్కడికి జనాలు వచ్చేసరికి అందరి దగ్గర నా పరువు తీయకు అని చెప్పి కావ్య అయితే రాజు అంటూ ఉంటాడు. అలా అనేసరికి రాజు రాజు కావ్య దగ్గరికి వెళ్ళేసరికి కావ్య అయితే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి పడిపోతున్న కావ్యనైతే ఈ కళావతి కళావతి అని ఎంత లేపినా లేకపోయేసరికి హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు రాజు. అలా హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేస్తూ ఉంటే వాళ్ళు ఈవిడికి మీరు ఏమవుతారు అంటే నా భార్య భార్య అని చెప్తూ ఉంటాడు రాజు. అయితే కంగ్రాట్స్, ఈవిడ నెల తప్పింది అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక రాజు అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేద్దామని అయితే అనుకుంటూ ఉంటాడు.